నాయనా, నేను స్కూల్కి పోతాను నాయనా. నాయనా, నన్ను గొర్రెలకేసినావు.
కాదురా పాపోడా, నీకేమన్నా తెలివి ఉందా? దో స్కూల్ పోయి ఏం చేస్తావు? ఓనమాలు నేర్చుకుంటావు అంతే కదా. దో అదే గొర్రెలకు వచ్చినావు అనుకో, ఒక్కో గొర్రె ఎంత తెలుసా? 20,000 రా. మటన్ కేజీ 1000 రూపాయలు తీసుకుంటారు మంది, అర్థమవుతుందా? ఈడుండే జీవాలన్నీ కలిపితే మన ఊర్లో చాలా మంది కంటే మనమే పెద్ద సావుకారులం. తిక్కోడా చెప్పు నా పిల్లోనికి.
మనం కోటీశ్వరులం లే, నువ్వు ఏంది లే స్కూల్ పోతానంటా నువ్వు?
కాదురా కాదురా, ఆ బుడుగు అమ్మినావనుకో నెలకు సాఫ్ట్వేర్లు అంటున్నారే, వానికంటే కొత్తుందిరా మనకు.
వాడిని మించి మనము
వాని మించి వస్తుందిరా.
తిక్కలోడా ఏదనుకున్నా పొట్టేలు కొమ్ముల పొట్టేలు ఉంది చూడు, ఆ కొమ్ముల పొట్టేలు ఒకటి చాలరా 50,000.
ఏందనుకుంటావు లే?
ఊరినట్లా అట్లా దానికి ఏడాడో పెరిగి గడ్డి తింటుంది, ఏడాడో తాగి పారే నీళ్ళు తాగుతుంది. దాని కొమ్ములు తిరిగినా చూడు, దాని కొమ్ములు కొండే పౌరుషం కూడా మనిషికి లేదురా. మనం చాలా కోటీశ్వరులం, మనం అట్లా సన్న సన్న దానికి భయపడకూడదు, అర్థమవుతుందా?
అట్లా
భలే చెప్పినా మామ.
చూడు ఈ నా కొడుకు కూడా చదువుకుంటానంటే నేనే వద్దు వద్దు అంటే ఇప్పుడు చూడు వాళ్ళ లక్షణంగా వీనివే 50 గొర్రెలు ఉంటాయి. 50 గొర్రెలు అంటే ఎంత?
చూడు, ఇదో ఉంగరాలు చేపించుకొని పెట్టుకున్నాను చూడు, ఎంత బాగున్నాయి.
దో ఉంగరాలు వేయించుకున్నాడు చూడు, 2 ఉంగరాలు చేయించుకున్నాడు. దో మెల్ల చైన్ వచ్చేసినావా అప్పుడు ఆయమకు గబునా
గోళ్ళు.
అప్పుడే నీ
కొడక.
మామ ఉన్నీలే మామ, ఇంక ఏం లేకుండా
బుద్ధులు ఇచ్చిపెట్టావు.
ఈయనకి అంతా ఉందిలే.
ఎట్లుంటుంది?
దో వద్దులే నాయన, చదువుకున్నది ఏం వద్దులే. ఆ సెల్లులో నెంబర్లు ఒకటి చూసుకున్నది ఒకటి నేర్చుకో చాలు అంతే.
రే ఆ మామూలు చూడ ఎంత బాగా ఆనందంగా ఉన్నారు గొర్రెలు సాక్కుంటా. నువ్వు చూస్తే సాఫ్ట్వేర్ చేస్తాను.
వాళ్ళ ఆనందం వాళ్ళకైంది, నా ఆనందం చూడు నువ్వు. వాళ్ళది కాదు చూసేది, కొడుకుగా నా బాధ్యత చూడాల నువ్వు తండ్రివి.
చూస్తాను రా నాయనా, రా నాయనా అడుగుతా. ఓ మామా, ఒక 50,000 అప్పు ఉంటే ఈ మామా, మా వానికి సాఫ్ట్వేర్ చెప్పిల్లా.
అడుగు అడుగు.
ఏంద్ర రామచంద్ర డబ్బులు అడుగుతున్నావు? ఏమి మీ దగ్గర డబ్బులు లేవా? మీరు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అంటారు, బాగా చదువుకున్నా అంటారు.
ఏంది నా రామచంద్ర గారు లెక్క అడుగుతాడు?
గొర్రెల దగ్గర లేడుంటుందిరా లెక్క.
గొర్రెలను కాసుకోరా అంటే నువ్వు లేకపోతే ఏంది ఇప్పుడు 50,000 ఏంటి
బాగా అడుగుతారా మీరు, మమ్మల్ని చూసి లెక్క అడుగుతారా రాడు?
ఏంటికో అడుగు మామ.
ఏంటికి 50,000?
ఏంటికిరా ఏంటికిరా?
నువ్వెంత బాగా చెప్తావు. నేను సాఫ్ట్వేర్ కోచింగ్ తీసుకోలే, మా నాయనతో నేను అదే పనిగా తోలుకొని వచ్చిన. మా అంతా లెక్కిపించుకో, నేను సాఫ్ట్వేర్ కోచింగ్ పోతే నెలకు 60-70 వేలు జీతం వస్తుంది అని చెప్పిన. ఏ నాయనా అడుగు.
మామ ఈ మామ వానికి కావాలంటే అర్జెంటు ఏం చేస్తావు? సతాయిస్తాడు ఇంటికాటి నుండి తోలుకొని వచ్చినాడు వీటికి గొర్రెల కాటికి.
ఏందిలే అనిలో, ఏంది ఉద్యోగం 60,000 70,000 అంటాడు. 60,000 70,000 సంపాదించుకున్న దానికి ఉద్యోగానికి నీకు మళ్ళీ 50,000 ఖర్చు పెట్టుకుంటున్నావు. మాకు చూడరా పొట్టేలు ఎట్లుందో, ఈ పొట్టేలు ఎంత అనుకుంటున్నావు? 40,000 రా. దాని కొమ్ములు తిరిగినా చూడు ఎట్లుందో. ఇది కనుక బాగా కోచి పెట్టి పెడితే లెక్క దండిగా వచ్చింది. గొర్రెలు అమ్ముకోరా, గొర్రెలు పెంచుకోరా బాగా. ఎందుకు ఊరిన ఆ ఉద్యోగాలకి ఉద్యోగాలు అన్నీ ఎలా మనకి? ఏరా సుబ్బు చెప్పు.
ఓరా నెలకు 60,000 అంటున్నావు, నా రెండు జీవాలు అమ్మితే సారా 4 నెలల లెక్క వస్తుంది నాకు.
లే నీకు దమ్ముంటే 2 గొర్రెలు అట్లా మేపుకొని రాపోరా చూస్తాము.
చూద్దాం
నీ ఉద్యోగం కష్టమా ఈ గొర్రెలు మేపేది కష్టమో తెలుస్తుంది. ఎంత ఈజీరా, ఊరినట్టు గొర్రెలు మేపుకొని వస్తాం, తోటల్లో ఏడ తిరుగుతాడా ఊరికి అట్లా అమ్ముకుంటే జీవాలకు డబ్బులు వస్తాయి. ఊరికి దానికి ఎందుకురా ఉద్యోగానికి ఉద్యోగం అని ఏమొద్దు, ఈడే ఉండు.
అంతేనంటావు మామ?
అంతేలే.
ఉద్యోగం కంటే ఇంక ఇదే మేలే. యాదరు నువ్వు మేపుకున్నా కానీ వస్తుంది నెలకి, అదే లెక్క వస్తుంది.
మాకు 10 జీవాలు ఇచ్చేసాయి అంతే, మేము వేసుకుంటాము.
ఇస్తాం పోరా, ఇస్తాం పో, పోరా పో
మేపుకుంటారు
పోండి పోండి.
పో.
10 జీవాలు మామ.
దో 10 పిల్లలు ఇస్తాము, వాటిని మేపుకొని సంపాదించుకోపోండి. దో ఏదో పోరా సన్నడా పోపడా పో, ఆడ పోయి ఆ గొర్రెలు అదిలిచ్చి పోరా పో.
వస్తాం.
ఏ ఆ.
కాదు నందా, పొట్టేళ్ళు ఇక్కడ బాగున్నాయి, వాళ్ళవే ఉన్నట్లున్నాయి, పోయి అడుగుదామా?
అడుగుదాం పనా, చాలా తక్కువకి అడుగుదాం పనా.
దా, తక్కువ రేటుకి అడుగుదాం మనం. ఆ? దా పదాం.
డ్ర డ్ర.
కాదు మామా.
ఆ, డ్ర.
మామో, వాళ్ళనేమో మేపుకోపోండి అని పంపిస్తాను.
ఆ. ఆ, ఆ.
వాడు చదువు పోతా అంటే, ఉద్యోగానికి పోతా అంటే, ఈసారి ఏమో మనకు వానలు లేవు ఏం లేవు ఇంత కరువులో, మళ్ళా వాళ్ళని కూడా దించుతాను.
ఆ. ఆ. ఆ.
ఎట్లా మళ్ళా?
ఎట్లేం లేదా, దారి పోసిన నీళ్లు పోయినా గొర్రె పిల్లలు ఇచ్చాడుగా మనకు, గడ్డి ఈడ నీళ్ళు ఈడ ఇస్తానులే పోయి, నువ్వు ధైర్యంగా బాగా చెప్తా.
అంతే అంట.
అంతే అంతే అంతే. ఆ, బా బా పా.
చేసుకోండి అయితే.
ఆ.
రండి.
నువ్వు ఆ గొర్రెలు ఎవరు విన్నావి?
మావే.
అంటే వేరే వాళ్ళ గొర్రెల కాడ కాపలా కూర్చున్న నా కొడుకు మాదిరి కనపడతానా నేను? మావే ఇవన్నీ, 150 జీవాలు మావే. ఏమి?
ఏమయ్యా, ఏం మాట్లాడుతున్నావు?
ఆ.
నా అయ్యయ్యో అట్లా అనుకోద్దండి నా, మీవేనా గొర్రెలు వేరే వాళ్ళకి కాస్తాంటారా అని అనలే, మీవేనా అన్నాము కదా నందా మనము.
అంతే, మనం ఏం మాట్లాడలేదన్నా. ఏమన్నాం మేము? ఏం అనలే కదా.
ఎందుకు పెద్ద అయిపో అంత కోప్పడుతున్నావు?
కోపం ఎందుకు రాదు పాపడా? ప్రొద్దున్న లేచిన నుంచి ఆ కొండ ఈ గుట్ట ఆ పొలం ఈ పొలం తిరిగి తిరిగి కారుతుంది మాకు ఎరకలైతే. మా కోపం రాకుండా ఎట్లుంటుంది?
ఇంతకు నీకేం కావాలో చెప్పు, ఊరినే వచ్చి గొర్రెలు మీవేనా అంటున్నావు, ఏం కావాలో నీకు?
ఏం లేదన్నా, రేపు వారంలో మా ఊర్లో ఊరు దేవరు చేస్తాండారు. ఇక 10 15 కాబట్టి కదా పొట్టేళ్ళు మనకి.
30 చాలనా?
30 కల్లా?
ఆ.
30 పొట్టేళ్ళు కావాలన్నా.
ఏంది 30 పొట్టేళ్ళ?
పుట్టినలా?
అమ్మయ్యా అమ్మయ్యా. ఆ, రా రా, రా కూర్చో, మేకపాలు తాగుదురా, రా కూర్చో.
రా, రా, రా,
ఆ, రా రా. ఏన్నా మా దగ్గర సీపు చాలా సీపుగా ఇస్తాం చూడు జీవాలు. ఎంత చెప్తా ఉన్నావు ఒక జీవము?
ఏంలే,
ఆ,
20,000 నడుస్తుంది.
ఆ.
25,000 చెప్తాంలే.
25,000? 30,000 చెప్తాం. పిల్లలు ప్యాంటు షర్ట్ వేసుకుని వచ్చారు, తిక్కోళ్ళు ఉంటారు.
సరేలే, తిక్కోళ్ళు ఉంటారు.
ఆ, ఏందో బయట అయితే అంత 35,000 నడుస్తుందప్పా, నీకైతే 30,000కి ఇస్తాము.
ఏందినా 30 కలిపి 30,000? చూడరా.
కొనుక్కుందాం నా, చాలా చీప్ నా, ఇచ్చేద్దాం పట్టిన ఇప్పుడు డబ్బులు.
ఇచ్చారా నా, 30 బాగుండేటి పట్టిండి నా మాకు.
ఒప్ప అన్ని కలిసి 30,000 కాదు, ఒకటి 30,000.
ఆ పిల్లు అనుకుంటే జ్ఞానం కూడా నీకు లేదు కదన్నా, అన్ని కలిపి 30,000 కడుగుతావు నువ్వు. అవలే మాట మంచిగా ఉన్నావు నువ్వు.
ఎతకత్తారా అనుకుంటారా? ఎతకత్తామా ఏమన్నా?
ఆ,
ఏం మనిషి ఏం వ్యాపారం చేసేకి వచ్చినావా ఏమన్నా నువ్వు?
ఆ, ఎత్తుకోండి మేమేమో ఏడన్నా ఎత్తుకొని వచ్చినాం అనుకోండి.
గుట్టల్లో ఎత్తుకొచ్చినట్టు కాదు అవన్నీ.
ఎట్లా కనపడతారా మీకు మేము?
అయ్యో అన్ని కలిపి 30,000 కదా, జత 30,000 ఏమో.
అయినా కానీ చీపే కదనా?
నో, ఏరేసారి చూసుకోపరు మీరు.
ఆ, ఏందప్పా జత 30,000 అంటాను, ఒకటి 30,000 స్వామి, నీకు 30 జీవాలు కావాలంటే 9 లక్షలు అవుతుంది.
ఎతకత్తారు మీకు.
ఆ, ఎత్తుకొని వస్తారు, చెప్పరా ఏమో.
30,000కు ఒకటి. ఆ పిల్లోడు చెప్తాడు, వానికి ఉన్న తెలివి కూడా లేదా మీకేమి?
ఆ, గొర్రెలు కాసుకున్న వాళ్ళంటే సులకనైపోయింది నీకు చాలా.
ఏందినా ఒకటి 30,000? మేము రెండే అనుకుంటాం లేనా. అయినా 30,000 అంటే చాలా రేట్ ఎక్కువ కదన్నా. ఆడ 18 15,000కే దొరుకుతుండాయి. అవురా నంద, మనం ఆడ పోయి చూసేసాం కదా.
నా కరెక్ట్, తక్కువేనాడా? కాదునా, ఆ సన్న పిల్లోడు ఉన్నాడు, ఏంది నా పిల్లని గొర్రెలు కాసి కేసుకున్నారు చదువునికోకుండా.
కాదన్నా, ఫస్ట్ ఆ పిల్లోని స్కూల్కి పంపిండి నా, లేదంటే మిమ్మల్ని బాల కార్మికుల చట్టం కింద మిమ్మల్ని జైల్లో పెడతారు. రే బాబు, రేపటి నుంచి స్కూల్కి పోరా నాయనా, మీకు దగ్గరలో స్కూల్ లేదా అది?
ఏంది?
నిన్న జైలు ఎత్తారు మమ్మల్ని.
ఏం బాగా చెప్పిండా?
బాగా చెప్పినాడు.
ఏంటికేస్తారు మా పిల్లోని దో.
ఏంటికేస్తారు? ఏం భూ పెడతా లేదా వీనికేమి?
మావాడు నా కొడుకు.
భూ పెడతానము, బాగా చూసుకుంటాను. ఇది పైగా మా సొంతం పిల్లోడు. మేము రేపు పొద్దున చదువుకొని ఏం చేస్తారు? ఉద్యోగం చేసి 30,000కు 40,000కు పని చేయాలా. అదే మా గొర్రెలు అమ్ముకుంటే, ఒక జీవం అమ్ముకుంటే వేలల్లో డబ్బులు వస్తాయి. బాగా పెద్ద సావుకారు అవుతాడు. మేమేంటి పంపిస్తాం స్కూల్కి?
ఆడగాలంటే ఆడు పని చేపించుకుంటాం మేము.
వాడిని స్కూల్కి పంపించాలంటే మా గొర్రెలను అమ్ముకొని పంపిల్లు అక్కడ.
నా అది కాదన్నా చెప్పింది నండి. ఇప్పుడు చదువు లేకుంటే ఎంత కష్టమని. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు మంచి మంచి టెక్నాలజీ అవి ఇవి వాడి ఫోన్పేలు, శాటిలైట్, డ్రోన్ల ద్వారా ఏం జరుగుతుంది ఏమని అన్నీ తెలిసిపోతుండాయి. నువ్వు ఇంతకుముందు వర్షాలు అవి రాక అన్నీ కొట్టుకొని పోతుండే. ఇప్పుడు వర్షాలు వస్తున్నాయి వెంటనే మీరు జీవాలన్నీ ఒక చోట జాగ్రత్తగా పెట్టుకోవచ్చు. టెక్నాలజీ కానీ మీకు ఉపయోగపడుతుంది. బ్యాంక్లో పోయినప్పుడు సంతకాలకు కానీ దేనికైనా కానీ కంపల్సరీ చదువు ఉండాలా. మీరు పోయి ఆడ నేలి ముద్ర వేసేసిన అనుకో అంతే చూడండి.
నా నువ్వేమనుకుంటున్నావేమో, రాబోయే తరానికంతా పెద్ద టెక్నాలజీ ఉంది. ఇప్పుడు చదువుకుంటేనే ఆ పిల్లడు రేపు పొద్దున్న ఈ చెట్ల కింద కూర్చొని డ్రోన్లతో గొర్రెలన్నీ కాసుకుంటున్నచ్చు, ట్రైనింగ్ చేయొచ్చు. ఇప్పుడు ఆ పిల్లడు చదువుకోకపోతే రేపు పొద్దున్న బ్యాంకులో డబ్బులు ఎంట్రా చేస్తాడు, డబ్బులు లెక్క ఎట్లా పెడతాడు నా పిల్లోడు?
నా ఇప్పుడు మీ గొర్రెలకి ఏదన్నా వ్యాధి సోకిందనుకో, దాన్ని ఫోటోలో స్కాన్ చేసి నువ్వు అక్కడ పంపించినావంటే దానికి ఏం మందు కొట్టాలో కానీ మీకు మెసేజ్ వస్తుంది. దాని ద్వారా మీరు గొర్రెలు సాగుకోకుండా కాపాడుకోవచ్చు. పంట పొలాలు ఉన్నాయా మీకు? పంట పొలాలు కానీ ఏం తెగులు వచ్చింది, ఏం మందు కొట్టాలా ఏమి, ఆడ ఫర్టిలైజర్ షాప్కి పోతే వాడు ఇచ్చింది కాకుండా మీరు సొంత తెలివితేటలతో ఎంత కొట్టాలా ఏమి అని బాగా మీరు ఐడెంటిఫై చేసి కనుక్కొని మీ పంటలు బాగా కాపాడుకోవచ్చు. ఏంది నంగా నువ్వు ఆ పిల్లోని స్కూల్కి పంపించకుండా?
ఓయమ్మే చాలా కథ ఉంది. ఒరే
అవు కదన్నా.
ఏదో బాగుంది కుదిరా ఇది.
పాపడా దో, చాలా చాలా పంచాయతీ ఉంది. రేపు నుంచి స్కూల్కి పోనాయన, పలక పలక పని కొనిస్తాను, స్కూల్ పోయి బాగా చదువుకో. సర్లే, మీరు ఎన్ని మాటలు చెప్పినా కూడా గొర్రె 30,000కు తక్కువ ఇచ్చేదేం లేదు. నీకు కావాలంటే అంతే.
మాది మాదే.
నీకేం మంచి మాటలు చెప్పినంత మాత్రం నేమి ఏమో. నువ్వు చదువుకో, నువ్వు చదువుకో.
మామ పోనీలే మామ,
చదువుకోపో నాయన, చదువుకోపోయి.
బడికి పోను, బడికి పోను.
వాడు చదువుకుంటే కంప్యూటర్ నేర్చుకొని మన లెక్కలు కూడా వాడే చూసుకుంటాడు మామ.
ఊన్ రాదేందో అయిపోయిందో చెప్పే. ఇట్లా డ్రోన్తో ఏదో గొర్రెలు కాసుకునే దానికి కూడా డ్రోన్లు వాడుకోవచ్చు అంట.
అన్ని చేస్తాడనే.
అదేదో కొత్త టెక్నాలజీ ఏమో లేరా, భవిష్యత్తు క్యారెక్టర్కి వచ్చింది కానీ.
ఓ అదేందో మన జీవాలకు వ్యాధి సోకినా కూడా మనం ఈడే మెడిసిన్ తీసుకోవచ్చంట చూడు,
మనం వేసుకోవచ్చు
అవునప్ప, చాలా ఉంది.
ఫోటోలు పెడితే.
సూదులంట, మనం వేసుకోవచ్చు అంట, మనం చూసుకొని.
అదేందో వాట్సాప్ అంట, వాట్సాప్లో చూసుకుంటే అన్ని చేసుకోవచ్చు.
వాట్సాప్ అంట అది, వాట్సాప్.
అవునంట మామ, ఊరికే అట్లా ఫోటో తీసి పెడితే చాలంట మామ.
చాలా ఉన్ని ఉన్నిలేన్నా. దో మీరు అంతగా బాగా మాకు మంచి మాటలు చెప్పినారు కాబట్టి దో 2,000 తగ్గించి 28,000కి ఇస్తావు ఒకటి చూడు.
చూడు అంతే చూడప్ప, మీరు మంచి విషయం చెప్పినారు కాబట్టి మీకు 2000 తగ్గిస్తాము.
ఇందా మామ,
అంతే.
కాదు మామ, చెరో గ్లాస్ మేకపాలు ఇచ్చి పంపి మామ, మన పిల్లోనికి బాగా చెప్పినాడు.
ఒక బాటిల్ ఇచ్చి పంపిద్దాం లేరా మన పిల్లలు, మన చెరొక బాటిల్ మేకపాలు ఇచ్చి పంపిస్తాంలే.
పంపిద్దాంలే మామ, పంపిద్దాంలే. బాగా తాగండి పిల్లోళ్ళకి, బాగా బలం వస్తుంది.
బలం ఉంటుంది, బలం ఉంటుంది.
ఏందిన్నా 28,000? ఉండు, మార్కెట్లో రేట్ ఎంత ఉందో చూసి కనుక్కొని. అరే నందా కాల్ లెటర్ ఓపెన్ చేయి. హలో నా మార్కెట్ ఎట్లుంది నా రేటు? ఏందిన్నా 18,000 పడుతుందంటే మీరు 28,000. మీ పొట్లు ఎంత పడుతుంది? మహా అంటే 20 పడింది అనుకో, 2 కేజీలు యాడ్ చేయరా. 18 అంటే 19,800.
అంతే అనుకోనా?
రౌండ్ ఫిగర్ 20,000 ఇస్తాను చూడు, లేదంటే మేము మార్కెట్ పోయి తెచ్చుకుంటాము.
లే ఫుడ్ సేఫ్టీ వాళ్ళకి కంప్లైంట్ చేద్దాం నా.
ఓకే అంటారు. ఫుడ్ సేఫ్టీ వల్ల ఎక్కువ రేటుకి అమ్ముతుంటారనే వద్దులేరా పాపము,
మళ్ళీ చేద్దాం అంతే కదా. చెయ్యాలన్నా లేకపోతే ఇంటర్వ్యూలు ఏ అంత ఇంత కాస్ట్ పెడతారు ఎవరన్నా?
అంతేనంటావా?
అంతే, చేయాల్సిందే తప్పదు.
కాదరి.
అయ్యా ఏందిరా ఏంది, ఎవరికి ఫోన్ చేసినా ఏందో, ఎవరికో ఫోన్ చేసి 16 8 అంటే 16 16 ఇంటూ 8 ఏందో అంటే అన్ని తప్పుడు కూతలు సామాన్ అంత చీపు పడవలే.
ఏంది మామా, ఎప్పుడో ఫోన్ చేసా? ఏ ఒత్తుతలే మామ,
అంటే మా గొర్రెలు కూడా దాంట్లో రేట్లు ఉంటాయా? బాగా చెప్తావు,
భలే
ఎవరికి ఎవరికో
మేము
చెప్తావప్పా నువ్వు.
మేము దండి చూసినాం కానీ దా దా వద్దులే కానీ ఆ పిల్లడు ఎవరితో ఎవరికో ఏందో ఇస్తాను కంప్లైంట్ ఏదో ఇస్తానే,
చూసాం పప్ప, మాకు మా రేటు మాదే.
మమ్మల్ని ఎట్లా మామా?
వద్దులే అన్నా, వద్దులే అన్నా, ఇంక 19,000 లాస్ట్ చూడు. ఇదో ఎవరితో కంప్లైంట్ ఇది స్వామి, నువ్వు 19,000కు ఒక్కొక్క జీవం వేసుకొని 30,000 జీవాలు తీసుకొని పో.
మామ
తీసుకొని పో.
ఫోన్పే కొట్టు.
మామ ఏంది మామ అంత తక్కువకి ఎట్లా ఇస్తావులే మామ?
కంప్లైంట్ ఇస్తారంటారా, జైల్లోకి వేసారు నిన్ను.
ఏంటికి ఇస్తాడు మామ కంప్లైంట్?
ఏందో అయ్యా వాట్సాప్ యాప్ ఏదో పెట్టి కదా మన ముందర.
దో మన ఫోటోలు తీసుకున్నాడు ఆడ పెడితే పోలీసు వాళ్ళ దగ్గర పోయినా పోతారు స్వామి, ఊరికే ఉండు.
వద్దులే నాయన, ఇంకో జీవం మీద కావాలంటే చూసుకుందాం కావాలంటే.
దో ఉన్నా నీకు మళ్ళీ దో 19,000 ఒక్కొక్క జీవం వేసుకొని తీసుకొని పోన్నా, దండాలన్నా దండాలన్నా మీకు.
నో నో తీసుకొని పోన్నా.
రానా చూసుకుందిరండి, మీకు ఏ జీవాలు కావాలో చూసుకుందిరండి అన్నా.
చూసుకుంటాము.
దో ఎవరితోనో ఈది స్వామి ఏదో కంప్లైంట్ గింప్లైంట్ అంటాను.
కాదన్నా ఇద్దరు
ఆ ఫోన్ లోపల పెట్టుకో స్వామి, నువ్వు ఆ
అట్లేం లేదులేనా, లేదు
ఆ ఫోన్ లోపల పెట్టు స్వామి, నువ్వు కూడా
ఫోన్ లోపల పెట్టుకోనాయన.
లేదు కంప్లైంట్ అట్లేం లేదు.
ఆ,
మీకు లెక్కాచారం ప్రకారం 19,800 వస్తుంది.
ఆ, ఆ,
మేము ఇప్పుడు రెండు పట్టకపోతాము. ఇవి రెండు పట్టకపోయిన తర్వాత దా మీ అడ్రస్ చెప్తామన్నా.
మళ్ళీ వస్తాడు మామ.
ఆ.
మా ఊరోళ్ళు మా ఇంటి పక్కన వాళ్ళంతా మేము కొన్నామంటే వాళ్ళు క్యూ కడతారు.
30 కాళ్ళని కూర్చు కదన్నా నువ్వు, ఇక్కడ చూడు అన్నా, 30 కాళ్ళని కూర్చో, అప్పుడే రెండు దాళ్ళకి వచ్చి.
అవు చూడు, అప్పుడే మనం రేట్ తగ్గిందంట 30,000
కూర్చావు కదన్నా నువ్వు.
30 కాదు, మీవన్నీ కానీ కొనకపోతారు మా ఊరోళ్ళు.
30 ఏంటివి
మేము రెండు బాగా మంచి పట్టించినారంటే ఇప్పుడు యాడంటే మీ అడ్రస్ చెప్తాము.
సర్లే చూసుకుందిరా నువ్వు, చూసుకుందిరా.
చూసుకుందిరండి.
మంచి బాగా కండబట్టినటివి నువ్వు,
దా రా, దో కండబట్టి అదో ఆడురా చూడు,
తీసుకో
కండబట్టినటివి.
లే లే సుబ్బు అడిపోయి చూపించిపోరా.
దా, రా రా చూపిస్తాను రా.
పో పో.
దా చర్మం మందముండేది వద్దున్నావు మాకు
దో కండబట్టినదంటే ఈ వీళ్ళంతా ఫోన్లలో చూసుకుంటాను, అంతా టెక్నాలజీ వాడతాను వీళ్ళు.
కండ. దా దా ఇది బాగుంది చూడు కొమ్ముల్ది.
రా తీసుకో.
దా
సార్ ఎత్తి చూసుకోండి.
ఈరోజు మన శ్రీరాములు కుర్లమంత సహాయంతో మేము ఒక వీడియో తీసుకున్నాము. Thank you Sriramulu.
Thanks పంపిస్తాను
దా పిల్లల్ని సార్ స్కూల్ పంపించాం. అదే విద్యా బేసిక్గా మేము ఒక వీడియో తీసినాము, బాగా వచ్చింది. Thank you.
very good very good very good.
Thank you నా.
Right
వేసాం sir.
Okay bye bye.
right right sir.